Hello friends, welcome back to our channel. ప్రజల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక రకాల పథకాలను ప్రారంభించింది. చిన్న పిల్లల నుంచి పెద్దవారికి వరకు చాలా పథకాలు ఉన్నాయి. అలాగే మహిళల కోసం కూడా ప్రత్యేక స్కీమ్స్ తీసుకొచ్చింది కేంద్రం. వాటిల్లో ఒకటే ప్రధానమంత్రి మాతృవందన యోజన. ఈ పథకం ద్వారా గర్భిణీ స్త్రీలకు ₹5000 ఆర్థిక సాయం అందిస్తుంది కేంద్రం. ఇప్పటికే ఈ పథకం ద్వారా 3 కోట్లకు పైగా మహిళలు లబ్ధి పొందినట్లు అధికారిక వెబ్సైట్ ద్వారా తెలుస్తోంది. ఈ పథకంలో ఇప్పటివరకు 3.32 కోట్ల మంది నమోదు చేసుకోగా 13,766 కోట్ల మేర పంపిణీ చేసింది. అయితే ఈ పథకంలో చేరడం ఎలా, ఎలాంటి వారు అర్హులు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పథకంలో చేరిన గర్భిణీ మహిళలు, పాలిచ్చే తల్లులకు ₹5000 డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా 3 విడతల్లో ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. మొదటగా ప్రెగ్నెన్సీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ₹1000 జమ చేస్తారు. రెండో ఇన్స్టాల్మెంట్ను 6 నెలల్లో ఒకసారైనా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందినట్లయితే ₹2000 అందిస్తారు. ప్రసవం అనంతరం మిగిలిన 2000 తుది విడత కింద అందిస్తారు. ప్రధానమంత్రి మాతృవందన యోజన ప్రధానంగా రోజువారీ కూలీ చేసుకునే మహిళలు, ఆర్థికంగా వెనకబడిన మహిళల కోసం రూపొందించారు. గర్భం దాల్చిన క్రమంలో ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తకుండా సరైన వైద్యం అందించాలనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు చేస్తున్న మహిళలకు ఇది వర్తించదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే మొదటి కాన్పుకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మీరు ప్రధానమంత్రి మాతృవందన యోజనలో రిజిస్టర్ చేసుకోవాలంటే నేరుగా ఆన్లైన్ ద్వారానే చేసుకోవచ్చు. లేదంటే స్థానిక ఆశా వర్కర్ను కలిసినా వారు ఈ స్కీమ్లో చేర్పిస్తారు. PMMVY website ద్వారా నేరుగా చేరవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ స్కీమ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.